నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. ప్రపంచ శాంతి స్థాపనలో ఐక్యరాజ్య సమితి చేసిన కృషి విశిష్టమైందని డాక్టర్ రవికృష్ణ పేర్కొన్నారు. నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక శారదా విద్యాపీఠం పాఠశాలలో ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశుల నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, పాఠశాల కమిటీ అధ్యక్షులు డాక్టర్ గెలివి సహదేవుడు ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ సహదేవుడు మాట్లాడుతూ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచాన్ని యుద్ధాల బారి నుండి తప్పించి శాంతి స్థాపన కోసం ఐక్యరాజ్య సమితి ఆవిర్భవించిందని, వివిధ విభాగాల ద్వారా ప్రపంచ ప్రజల సమగ్ర అభివృద్ధికి, ఆరోగ్య రక్షణకు, బాలల సంరక్షణకు, మానవ హక్కుల పరిరక్షణకు, దేశాల మధ్య సమన్వయం కోసం ఐక్యరాజ్య సమితి చేసిన కృషి విశిష్టమైందన్నారు.
అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ ప్రపంచవ్యాప్తంగా, ఈరోజు ఇక్కడ మన పాఠశాలలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఐక్యరాజ్య సమితి దినోత్సవం నిర్వహించుకుంటారు. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలలో, ముఖ్యంగా విద్యార్థులలో, యువతలో ఈ ఐక్యరాజ్య సమితి పట్ల అవగాహన పెంచడం, ఐక్యరాజ్య సమితి చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి తెలియడం, ఐక్యరాజ్య సమితి ప్రపంచ శాంతి ధ్యేయంగా యుద్ధాలను నివారించడం కోసం, అదే సమయంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మూల ఉన్నటువంటి ప్రజలైనా కూడా అందరూ కూడా అందరితో సమానంగా అభివృద్ధి చెందడం, మానవ హక్కుల్ని కాపాడడం, అందరికీ ఆరోగ్యాన్ని అందించే లక్ష్యం, అందరికీ చదువును అందించే లక్ష్యం, అందరి యొక్క సాంస్కృతిక ప్రయోజనాల్ని కాపాడే లక్ష్యంతో ఈ ఐక్యరాజ్య సమితి ఏర్పడటం, దానికి అనుబంధంగా UNESCO, United Nations of International Social and Cultural Organization, ఇది సాంస్కృతికంగా.
ప్రపంచ శాంతి కోసం ఐక్యరాజ్య సమితి కృషి అన్న అంశంపై పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వపు పోటీల విజేతలకు లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యుడు కషెట్టి చంద్రశేఖర్ సౌజన్యంతో బహుమతి ప్రదానం చేశారు. ప్రపంచ శాంతి స్థాపనలో భాగంగా ప్రపంచ మానవాళి సుఖ సంతోషాలతో జీవించే విధంగా యుద్ధాలను కట్టడి చేస్తూ సమాజం అభివృద్ధి కోసం నిరంతరం ఐక్యరాజ్య సమితి కృషి చేస్తోందని తెలిపారు. వ్యాసరచనలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.